గ్రహగతులు గ్రహగతులు అంటున్నారు కదా, అయితే మనకు గ్రహదోషం ఉన్నట్లయితే పూజ చేపిస్తాం. అంటే మనం పూజ చేసినంత మాత్రం శుక్రగ్రహం అర్రే సుబ్బారావు గారు మీరు పూజ చేసిన తెలియక ఇలా వచ్చారండి గబుక్కుని అని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుందా? లేదు. అక్కడ జరిగేది ఏంటంటే గ్రహాలు తమ వాతావరణానికి అనుగుణంగా కొన్ని విభిన్నమైన కాంతుల్ని భూమిపై ప్రసరింపజేస్తాయి. అయితే మనం ముందు వీడియోలో చెప్పుకున్న విధంగా ఒకవేళ ఆ గ్రహం మనకి చెడుగా ప్రభావం చూపినట్లయితే ఆ చెడు కాంతి మన శరీరమై పడ్డప్పుడు ఆ కాంతికి సంబంధించిన కొన్ని ధాతువులు, హార్మోన్లు, శక్తి ప్రవాహం తగ్గిపోతుంది, ఆగిపోతుంది. అయితే అలా తగ్గిపోయిన ప్రవాహాన్ని వృద్ధి చెందడం కోసం, మెరుగుపరచడం కోసం మనం కొన్ని ప్రక్రియలను థెరపీలుగా వాడతాం. అందులో కొన్ని ఏంటంటే మంత్రా థెరపీ, హోమా థెరపీ. అగ్నితో కూడిన ఆ మంత్రాల వైబ్రేషన్ల వల్ల, కూడిక వల్ల మనలో ఆగిపోయిన ధాతువులను, ఆ చెడు కాంతిని పాజిటివ్గా మార్చడానికి పనిచేస్తుంది. ఇలాంటి వైద్య ప్రక్రియలనే శాంతి అంటారు.